హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అద్భుతమైన ఐదు పిల్లల బ్యాచ్ని తీసుకురావడం జరిగిందండి. చాలామంది ఫోన్ చేసి అన్న అన్ని పిల్లలని తీసుకోలేము కదా, కొంచెం తక్కువ పెట్టండి అన్న అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఐదు పిల్లల బ్యాచ్ మాత్రమే మీ ముందు తీసుకురావడం జరిగిందండి. చూడండి, రసంగులండి. పిల్లలు వచ్చేసి డబుల్ బాడీ వచ్చే పిల్లలండి. ఫుల్ రిచ్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, ఫుల్ రిచ్ వాటాలుగా ఉంటాయి పిల్లలు. రెండు రసంగులండి ఇవి. వీడియోలో వన్ బై వన్ వస్తూ ఉంటాయండి. వీడియో పూర్తిగా చూడండి. వీడియో చివరిలో బియర్డర్ ఫోటో కూడా పెట్టడం జరిగిందండి. చూడండి, మన పచ్చకాయకు వచ్చిన పిల్లలండి, సూపర్గా ఉంటాయండి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. రెండు రసంగులు, రెండు పచ్చకాకులు, ఒక కాకి, ఐదు పిల్లల బ్యాచ్. ఈ ఐదు పిల్లలు కూడా ఒక నాలుగు కానీ ఐదు కానీ పుంజులు అయితే అనుకుంటున్నానండి. మనం చెప్పడం కాదండి, మీరు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే క్వాలిటీ దగ్గర ఎక్కడా తగ్గేది లేదండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. రెండు పచ్చకాకులు, ఒక కాకి, రెండు రసంగులండి. ఐదు పిల్లల బ్యాచ్. క్వాలిటీ మట్టుకు సూపర్గా ఉంటాయండి. పిల్లలు వచ్చేసి మంచి యాక్టివ్గా ఉంటాయండి. బాగా బాడీలు కలిగి సన్న ముఖాలండి, బాగుంటాయండి పిల్లలు వచ్చేసి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాసిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనండి. ఈ ఐదు పిల్లలు బల్క్గా చూస్తున్నామండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మనకు ఒకటి కావాలా రెండు కావాలని చాలామంది అడుగుతున్నారు. దయచేసి అలా ఇవ్వడం కుదరదండి. ఒక బ్యాచ్ పెట్టినప్పుడు ఆ బ్యాచ్ బ్యాచ్ తీసుకోవడమేనండి. మీరు ఒకటి రెండు పంపించాలన్నా మాకు కూడా ఇబ్బందినండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసం ఐదు పిల్లల బ్యాచ్ మాత్రమే ఇవ్వగలం, విడివిడిగా అయితే ఇవ్వలేమండి. దయచేసి గమనించండి. ఇదేనండి ఈ బీటర్కి వచ్చిన పిల్లలండి, ఇవి పచ్చకాయకు వచ్చిన పిల్లలు. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.